శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం కోడూరు పంచాయతీ ముద్దపల్లి గ్రామం వద్ద ఉన్న వేద ఇంటెక్ కంపెనీలో కార్మికుడిగా పనిచేస్తున్న గోరంట్ల మండలం బూదిలి పంచాయతీ కాకనపల్లి గ్రామానికి చెందిన చాకలి రమేష్ నిన్నటి రోజున సమ్మె సందర్భంగా ఫ్యాక్టరీ సెలవులు ప్రకటించినప్పటికీ పది మందిని పనిచేయడానికి రమ్మని వేద ఇంటెక్ కంపెనీ యాజమాన్యం పిలిచి కార్మికుడు విధి నిర్వహణలో భాగంగా తన టూ వీలర్ వెహికల్ నందు వస్తుండగా పాపిరెడ్డిపల్లి గ్రామం వద్ద ప్రమాదంలో మరణించడం జరిగింది. అయితే కంపెనీ వారు ఉదయం ఆరు గంటలకే రమ్మని ఓటీ ఉందని చెప్పగా కార్మికుడు కంపెనీ వద్దకు వస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదానికి యాజమాన్యం బాధ్యత వహించాలని, కార్మికుడి కుటుంబానికి న్యాయం చేయాలని ఏఐటియుసి సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చనిపోయిన రమేష్ భార్య లత, సంవత్సరం చంటిబిడ్డ, కుటుంబ సభ్యులు సాయినాథ్, తండ్రి కిష్టప్ప, తల్లి గంగలమ్మ, అన్న సాయినాథ్, ఏఐటియుసి జిల్లా working president Kanisettipalli Vinod Kumar, C I T U జిల్లా కమిటీ సభ్యుడు కోడూరు రామచంద్ర, సిఐటియు మండల co convener B V Venkatesh, C P I రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు గోవింద్ రెడ్డి, లేపాక్షి సిపిఐ మండల కార్యదర్శి గౌతమ్, వైఎస్ఆర్ సిపి బీసీసీఎల్ అధ్యక్షుడు మదిరేపల్లి రమేష్, మృతుని బంధువులు వెంకట్రాముడు, శ్రీనివాసులు, ఆదినారాయణ, రామకృష్ణ, రంగప్ప, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నిరసన కార్యక్రమం ఎందుకు చేపడుతున్నామంటే, నిన్నటి రోజున ఇదే వేట వేద ఇంటెక్స్ కంపెనీలో పనిచేస్తున్నటువంటి కార్మికుడు ఎవరైతే రమేష్ అనే కాగాన్పల్లికి చెందినటువంటి వ్యక్తి నిన్న రోడ్డు ప్రమాదంలో చనిపోయినాడు. నిన్న మేము పది రోజుల ముందుగానే ఈ కంపెనీకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అది దృష్టిలో పెట్టుకోకుండా ఈ కా ఈ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వేద ఇంటెక్స్ వాళ్ళు ప్రత్యేకంగా కార్మికుల్ని నిన్నటి రోజున సమ్మె భాగంగా సమ్మె అనేది కూడా లెక్క చేయకుండా నిన్నటి రోజున కార్మికులకి పదే పదే ఫోన్లు చేసి పిలిపించేయడంలో వచ్చేటప్పుడు రమేష్ అనే వ్యక్తి ఇక్కడ రోడ్డు ప్రమాదంలో చనిపోయినాడు. కాబట్టి ఏదైతే ఉందో ఆ రమేష్ కుటుంబానికి నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం.
శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం కోడూరు గ్రామ పంచాయతీ ముద్దపల్లి గ్రామం వద్ద ఉన్నటువంటి వేద ఇంటెక్ అనేటటువంటి కంపెనీ వద్ద సిపిఐ, సిపిఎం, ఏఐటియుసి, సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ ధర్నా నిరసన కార్యక్రమం వంట వార్పు కార్యక్రమము ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడే వంట వార్పు కార్యక్రమం కూడా ఫ్యాక్టరీ గేట్ ముందర చేపడుతున్నాం టెంట్ వేసి. ప్రధానంగా దీనికి సంబంధించినటువంటి ప్రధానంగా ఈ ఏదైతే ఈ కార్యక్రమం చేయడానికి గల కారణాలు ఏమంటే, నిన్నటి రోజున దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె అనేది ఉంది, స్ట్రైక్. అయితే ఇక్కడ అందరికీ కంపెనీలో హాలిడే ఇచ్చారు.
పది మంది మాత్రమే రాండి, మీకు ఓటీ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. డ్యూటీలో విధి నిర్వహణలో భాగంగానే కాగానపల్లి గ్రామం బూదిలి పంచాయతీ గోరంట్ల మండలానికి చెందినటువంటి రమేష్ అనే చాకలి రమేష్ అనేటటువంటి వ్యక్తి ఈ వేదా ఇంటెక్ అనేటటువంటి కంపెనీకి ఉదయమే పని కోసం వచ్చారు. పని కోసం వచ్చినటువంటి రమేష్ పాపిరెడ్డిపల్లి వద్ద రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. సుప్రీం కోర్టు ఈరోజు ఏం చెప్తున్నదంటే, విధి నిర్వహణలో భాగంగా కంపెనీకి వచ్చేటప్పుడు, పనికి వచ్చేటప్పుడు కానీ, కంపెనీలో పని అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు కానీ ఏదైనా ప్రమాదం జరిగితే ఖచ్చితంగా కంపెనీదే బాధ్యత, కంపెనీనే ఆ నష్టపరిహారం ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పి భారత సుప్రీం కోర్టు చెప్తాంది. ఈరోజు ఆయన ఎందుకు నిన్న వచ్చినాడంటే, కేవలం యాజమాన్యము మీరు రావాలి, పని ఉంది, మీకు ఓటీ ఉందని చెప్పి చెప్పడంతోనే రమేష్ నిన్న రావటం జరిగింది. అందుకే అతనికి ప్రమాదంలో చనిపోయినాడు. యాజమాన్యం రమ్మంటేనే వచ్చారు కాబట్టి ఖచ్చితంగా రమేష్ కుటుంబం ఇక్కడ వాళ్ళ భార్యతో పాటు కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడే ఉన్నారు. ఇక్కడైనా పనుకుంటాం. ఏదైతే రమేష్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు. వెంటనే యాజమాన్యం స్పందించాలి, ఉన్నతాధికారులు స్పందించాలి. అలాగే లేబర్ కమిషనర్ గారు, డిసిఎల్ జిల్లా కార్మిక శాఖ అధికారులు, ఏఎల్ఓ గారు, అలాగే అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ఏసీఎల్ గారు వెంటనే స్పందించి న్యాయం చేయాలి. ఇప్పటికే డిసిఎల్ గారికి రెండు సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. అలాగే ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ వెంటనే స్పందించాలి. ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ కూడా బాధ్యత ఉంది కాబట్టి వెంటనే మేము మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. కార్మికుని కుటుంబానికి న్యాయం జరగకపోతే ఇక్కడే న్యాయం జరిగేంత వరకు టెంట్ వేసుకొని ఇక్కడే నిద్రాహారాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.